ఫ్రైడే అయితే ఎవరమ్మా హైదరాబాద్ కు పోతుంది హైదరాబాద్ పోటాలి డిప్యూటీ సీఎం పోస్టులు ఎడ్యుకేషన్ మినిస్టర్ పోస్టులు రెవెన్యూ పోస్టులు హోం మంత్రి పోస్టులు సీఎం పోస్టులు ఇచ్చేది ఎవరున్నారు ఫ్రైడే అయితే పారిపోతున్నారు ఎంజాయ్ చేస్తున్నారు వీకెండ్లలో ఫైవ్ స్టార్ హోటల్ లో రూములు పెట్టుకుని ఏ విధంగా సెటిల్మెంట్ దందాలు చేస్తున్నారో పవన్ కళ్యాణ్ ఎప్పుడో ఒకసారి అలా వచ్చి ఊగిపోవడం కాదు ఈరోజు నువ్వు షూటింగ్ లు కానీ నీ కోట్లు ఇచ్చింది ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్ లెక్కి ఎంజాయ్ ఓట్లేసింది ఏమిటి అసలు రోజా గారికి అలా మాట్లాడేటువంటి అర్హత ఉందా ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆవిడ చేసింది ఏంటి జబర్దస్త్ లో మీరు పార్టిసిపేట్ చేయలేదా జబర్దస్త్ కార్యక్రమాల్లో నిరంతరం మీరు మొన్నటి వరకు ఉన్నారు కదా జబర్దస్త్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి మీరు అక్కడ రకరకాల విన్యాసాలు చేసి ఇవాళ మీరు మాట్లాడటానికి మీరు అర్హులా మీరు ఒకటే చెప్పండి మీరు పర్యాటక మంత్రిగా అమ్మ రోజా గారు ఈ సమాజం చెప్పండి పర్యాటక మంత్రిగా ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా కొత్తగా కేంద్ర ప్రభుత్వం నుంచి చేయగలిగారా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయించగలిగిందా ఒక్కటి కూడా చేయలేదు అదే ఇవాళ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక్క రోజులో గ్రామ మొత్తం రాష్ట్రం అంతా నిర్మించారు ఇవాళ ఎన్ఆర్ఈజీస్ ద్వారా మీరు ధైర్యంగా చెప్పగలం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నెలవాళ్ళకి మంత్రి అయిన తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా రమారం ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేయించగలిగాను ఉప ముఖ్యమంత్రి గారి యొక్క డిపార్ట్మెంట్ ద్వారా అదేవిధంగా రాష్ట్రంలో నుండి ప్రతి ఎమ్మెల్యే కూడా ఎన్ఆర్ఈజిఎస్ అంటే అది ఉప ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇవాళ లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ వేయించగలిగాం ఆయనకి వేరే వ్యాపకం లేదు మీకు కబ్జాలు ఉన్నాయి మీకు వ్యాపారాలు ఉన్నాయి మీకు దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఆయనకి ఏ రకమైనటువంటి వ్యాపారం లేదు ఆయన సినిమాల ద్వారా వచ్చే నాలుగు రూపాయలతో కుటుంబం పోషణ ఆ వచ్చిన డబ్బును కూడా ఆయన ప్రజలకే ఖర్చు పెట్టేసినటువంటి పరిస్థితి ఆయన ఒక పక్కన కొద్దిపాటి సమయాన్ని సినిమాలకు వెచ్చిస్తూ నైంటీ పర్సెంట్ సమయాన్ని ప్రజా సమస్యల పరిష్కారానికే చేస్తూ ఉన్నారు మంత్రి అయినప్పుడు ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు సహజంగా ఎక్కడికైనా వెళ్ళాల్సింది విమానాలు వెళ్తారు అది సహజం అది దాన్ని మీరు ఆక్షేపించడానికి మీకు అర్హత లేదు మీరు మీకు ఇచ్చినటువంటి మంత్రిత్వ శాఖలో ఏ ఒక్క ఇంచ్ అభివృద్ధి మీరు చేయనటువంటి మీకు ఉప ముఖ్యమంత్రి గారిని విమర్శించే అర్హత లేదనేటువంటి మాట చెప్తున్నాం